Hey guys, welcome back to our channel v vaishu vlogs. ఈరోజు మనకి ఒకే ఒక రకమైన పిండి ఉంటే చాలు, దాంతో మనం 4 రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా 1.5 గ్లాసుల రాగులు అండ్ ఒక గ్లాస్ ఇడ్లీ బియ్యం. ఇడ్లీ బియ్యం అంటే ఎలా ఉంటాయో చూడండి, కాస్త లావుగా ఎలా ఉంటాయి. ఇన్ కేస్ ఇడ్లీ బియ్యం కనుక ఎవరి దగ్గర లేకపోతే రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ గ్లాస్ మినప్పప్పు, నెక్స్ట్ ఒక టీ స్పూన్ మెంతులు, ఇవన్నీ వేసేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే రాగుల్లో డస్ట్ పార్టికల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి. సో ఒక 4 to 5 times అయినా సరే శుభ్రంగా కడిగేసుకొని ఇంకా ఫుల్గా వాటర్ పోసేసి నానబెట్టేసుకోవాలి. ఒక 6 to 7 hours అలా నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ అటుకులు, థిక్ అంటే లావు అటుకులు అంటారు కదా, సో అలా లావు అటుకుల్ని ఒక హాఫ్ గ్లాస్ అలా తీసుకొని వాటిని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని, జనరల్గా ఇవి ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోయిద్ది అటుకుల్ని, బట్ నేనేంటంటే వీటితో పాటే నానబెట్టేస్తానమాట. సో అలా 6 అవర్స్ అటుకులు కూడా నానిన తర్వాత చూడండి, రైస్లా ఉడికించిన రైస్లా మెత్తగా ఉన్నాయి. సో నెక్స్ట్ పప్పులు కూడా 6 అవర్స్ నానిన తర్వాత వాటిని ఇంకా గ్రైండర్ కానీ మిక్సీ కానీ, మిక్సీ ఉంటే మిక్సీ, గ్రైండర్ ఉంటే గ్రైండర్, ఎలా ఉంటే అలా, కాకపోతే పిండి మాత్రం మెత్తగా ఉండాలి. రాగులు పప్పులు అన్నీ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అటుకుల్ని కూడా వేసేసుకొని వాటర్తో పాటే, కాస్త వాటర్ ఉంటాయి మనం అటుకులు నానబెట్టుకున్న దాంట్లో, ఆ వాటర్తో పాటే వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. నేనైతే పిండిలకు ఎక్కువగా గ్రైండరే వాడతాను, ఎందుకంటే హోటల్ స్టైల్ టేస్ట్ కానీ కొంచెం క్వాంటిటీ కూడా ఎదిగినట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకే నేను ఎక్కువగా గ్రైండర్ వాడతాను. సో గ్రైండర్ వాడే వాళ్ళైనా మిక్సీ వాడే వాళ్ళైనా సరే మధ్య మధ్యలో కలుపుతూ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే సాల్ట్ మాత్రం అస్సలు వేయకూడదు. నాకు అక్కడ వాటర్ ఇంకొన్ని పడతాయి అనిపించింది, అందుకే కాసేపు అయ్యాక నేను మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుతూ, ఎందుకంటే గ్రైండర్కి కింద అంత స్టిక్కీ అయిపోయినట్టుగా ఉంటుంది కదా, సో అలా కలుపుతూ మధ్య మధ్యలో వాటర్ని చూస్తూ యాడ్ చేసుకోవాలి. సో ఒక 15 to 20 మినిట్స్కి నాకు పిండి అంత మెత్తగా అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయినట్టే. సో నేను దాన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి ఎత్తేసుకుంటున్నాను. ఎయిర్ టైట్ బాక్స్లోకైనా సరే గిన్నెలలోకైనా సరే ఎలా అయినా సరే తీసేసి, కాకపోతే మనకి గాలి అనేది ఎక్కువగా వెళ్లకుండా టైట్గా ఉండే విధంగా మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 8 అవర్స్ కానీ అలా ఫర్మెంట్ చేసేసిన తర్వాత చూడండి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇది నాకు ఎలా పులిసిపోయింది పిండి, మొత్తం ఆ బాక్స్ని తన్నేసుకుంటూ వచ్చిందనమాట, అంత బాగా పులిసిపోయింది.
మనకి పిండి ఎంత బాగా పులిస్తే అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. మనకి దోశలైనా టిఫిన్స్ ఏవైనా సరే పిండి బాగా పులిస్తేనే టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా పులిసిందో. ఆ పులిసిన పిండిని మనం ఎలా పడితే అలా కలపకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకనంటే మనకి ఆ పిండిలో ఫామ్ అయిన బబుల్స్ అనేవి మళ్ళీ కిందికి అణిగిపోయినట్టుగా ఉంటే టేస్ట్ బాగోదన్నమాట. సో నాకు ఎంతైతే అవసరం ఉంటుందో అంతే పిండిని తీసుకొని సాల్ట్ అండ్ వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కలుపుకుంటున్నాను. చూడండి, అలా కలిపేసుకొని ఫస్ట్ డే అయితే ఇడ్లీ పెట్టేసుకోవాలి. ఎందుకనంటే ఇడ్లీ పులుపు అనేది ఎక్కువగా ఉండకుండా ఉండాలి కాబట్టి డే 1-2 డేస్ గడిస్తే పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ డే ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ పాత్రలకి ఆయిల్ అప్లై చేసేసి పిండి ఫిల్ చేసిన తర్వాత ఇంకా గిన్నెలో వాటర్ పోసేసి స్టీమ్లో పెట్టడం. ఇంకా తెలిసిందే కదా ఇడ్లీ ప్రాసెస్ ఎలా ఉంటుందో. సేమ్ సేమ్ అదే ప్రాసెస్తో ఇడ్లీ ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ హైలో, 10 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత ఓపెన్ చేసి చూసిన తర్వాత మనకు ఇడ్లీలు ఎంత బాగా రెడీ అయిపోయినాయో కదా. హెల్దీ అండ్ ఈజీ రెసిపీ అనమాట రాగులతో ఇడ్లీ అనేది. సో ఫస్ట్ డే నేను ఇలా ఇడ్లీని ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ఇడ్లీలను మీకు నచ్చిన చట్నీతో కానీ లేదంటే కారపొడితో కానీ తినొచ్చు. బట్ నేను మాత్రం పల్లీ చట్నీతో ఇష్టం అన్నమాట మాకు. సో పల్లీ చట్నీతో ఫస్ట్ డే రాగులు ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ. సో నెక్స్ట్ డే ఏంటంటే దోశలు. కాస్త పులిసిపోయి ఉంటుంది కదా పిండి, ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో దోశ పెనం పైన అలా వాటర్ జల్లేసి టిష్యూ పేపర్తో దూడ్చేస్తే క్లీన్ అయిపోయిద్ది. నెక్స్ట్ ఇంకా దోశ పిండి ఎలా అయితే స్ప్రెడ్ చేస్తామో అలా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ అప్లై చేసేసి ఇంకా రెడీ అన్నమాట మన దోశ. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంది. సో నెక్స్ట్ డే దోశ పిండి అయిపోయిన తర్వాత ఇది నేను స్నాక్స్కి చేసుకున్నాను పిల్లలకి. ఇలా ఊతప్పం పానం అమెజాన్లో దొరికిద్దండి, మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అలా ఊతప్పం పాన్ పైన దోశ పిండి ఆయిల్ అప్లై చేసేసి దోశ పిండి పెట్టేసుకొని ఇంకా ఆనియన్స్ అండ్ క్యారెట్స్తో గార్నిష్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే అలా బ్రౌన్గా చాలా క్రిస్పీగా రెడీ అయిపోతుంది. సో వాటిని టర్న్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసి పెట్టుకోవడమే. దీన్ని కూడా ఒక పల్లి చట్నీతో కానీ టొమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ ఊతప్పం రెడీ అయిపోయింది. నెక్స్ట్ డే గుంట పొంగనాలు. గుంట పొంగనాలు ఎంత పులుపు టేస్ట్తో ఉంటే అంత బాగుంటుంది కదా. సో నెక్స్ట్ డే ఆ గుంట పొంగనాల పాత్రను తీసుకొని ఆయిల్ అప్లై చేసేసి పిండితో ఫిల్ చేసేసుకొని ఇంకా ఆనియన్స్ అండ్ క్యారెట్తో గార్నిష్ చేసేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి నెక్స్ట్ సైడ్ టర్న్ చేసి పెట్టుకోవాలన్నమాట. జాగ్రత్తగా తీసి టర్న్ చేసి పెట్టుకోవాలి. టర్న్ చేసి పెట్టుకున్నాక కూడా ఒక 5 మినిట్స్ ఉంచాలి, ఎందుకంటే టూ సైడ్స్ కాలితే బాగుంటుంది క్రిస్పీగా. సో అలా టూ సైడ్స్ కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకొని టేస్టీ టేస్టీ పీనట్ చట్నీతో సర్వ్ చేసేసుకోవడమే. సో ఒకే రకమైన పిండితో 4 రోజులు 4 వెరైటీలు టిఫిన్స్ చేసి పెట్టచ్చు అనేసి అంటే చాలా ఈజీ కదా. సో అండ్ హెల్దీ రెసిపీ కదా రాగులు అనే. ఈ రాగుల్లో ఐరన్ కంటెంట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో పిల్లలకి కూడా చాలా మంచిది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ని ఎంకరేజ్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.